అందరికీ నమస్తే అండి. Yanamala Ramakrishnudu గారు తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్, బహుశా టీడీపీలో ఇప్పుడున్న చాలామంది నాయకుల కంటే ఆయనే సీనియర్. ఎక్కువ పదవులు చేశారు, మంత్రిగా చేశారు, స్పీకర్గా పనిచేశారు, అనేక సార్లు ఆరు సార్లు అనుకుంటా ఎమ్మెల్యేగా పనిచేశారు, ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆయన ఒక నాలుగు రోజుల కిందట సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాశారు. ఆ లేఖ తెలుగుదేశం పార్టీలో అంతర్గత చర్చకు దారితీసింది. బాగా వైరల్ సబ్జెక్ట్గా మారింది ఇంటర్నల్గా. మేబీ Yanamala Ramakrishnudu గారి విలువ పట్టు కూడా పార్టీలో తగ్గేలా చేసింది. ముఖ్యంగా ఆయన లేఖ రాయడం తప్పు కాదు, ఆ సబ్జెక్ట్ తప్పు కాదు. అక్కడ కాకినాడ శాఖలో బాధిత రైతులు ఎక్కువగా ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతోంది అని చెప్పి రాస్తూ అందులో ఒక సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి కొన్ని అంశాలు లేవనెత్తి వాళ్ళ కమ్యూనిటీలు కూడా ప్రస్ ప్రత్యేకంగా ప్రస్తావించడం అక్కడ ఒక అంటే ఆయన ఇంటెన్షన్ ఏమిటి అనేది వాళ్ళకి అర్థమైంది. దాంతో ఇప్పుడు ఆయన పిచ్చబూతులు తిట్టుకుంటున్నారు ఆ కమ్యూనిటీ గ్రూపుల్లో. పార్టీలో అఫీషియల్గా ఎవరు ఆయన కౌంటర్ ఇవ్వలేదు, ఎవరు దాని గురించి మాట్లాడలేదు, కానీ అది ఒక వైరల్ సబ్జెక్ట్గా ఆయన మాట వాస్తవం. బహుశా Yanamala Ramakrishnudu గారు ఎందుకు ఆ లేఖ రాయాలి అనేది ఇక్కడ సబ్జెక్ట్. పోనీ ఆ లేఖలో ఈ కమ్యూనిటీని గురించి ఎందుకు ప్రస్తావించాలి, వీళ్ళేదో తినేస్తున్నట్టు, వాళ్ళకేదో వీళ్ళే అన్యాయం చేస్తున్నట్టు అనేది మరో సబ్జెక్ట్. యనమల రామకృష్ణ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫస్ట్ టైం ఎమ్మెల్యే. రెండు వేల తొమ్మిది వరకు ఆయన ఎమ్మెల్యేగానే పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. ఆ తర్వాత ఇంక మళ్ళీ పోటీ చేయలే. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయాలి. రెండు వేల ఇరవై నాలుగులో ఆమె కుమార్తె ఆయన కుమార్తె దివ్యాకి సీట్ ఇచ్చారు. అంతకుముందు రెండు ఎలక్షన్స్లో ఆయన తమ్ముడికి సీట్ ఇచ్చారు. అంటే ఆయన కుటుంబం చేతిలోనే నియోజకవర్గాన్ని పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన గెలిచినప్పుడే మంత్రి, గెలిచిన వెంటనే మంత్రి పదవి, ఎనభై ఐదులో మళ్ళీ మంత్రి పదవి. ఆ తర్వాత తొంభై తొంభై నాలుగులో గవర్నమెంట్ వచ్చాక ఆయన స్పీకర్ పదవి. యాక్చువల్లీ ఎన్టీఆర్ గారు పదవీచ్యుతుడయ్యి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టారు కదా, అప్పుడు నైన్టీన్ నైంటీ ఫైవ్ ఆ వైస్రాయ్ హోటల్ ఘటన ఉంది కదా, టీడీపీలో సంక్షోభం. అప్పుడు Yanamala Ramakrishnudu గారు కీ రోల్, చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. అసెంబ్లీలో జరిగిన నాటకీయ పరిణామాల్లో ఎన్టీఆర్ గారికి మైక్ ఇవ్వకపోవడం, ఎన్టీఆర్ గారు మైక్ కట్ చేయడం, ఎన్టీఆర్ గారి వర్గాన్ని అడ్డుకోవడం, వాళ్ళ వర్గాన్ని బయటకు పంపించేయడం, చంద్రబాబు గారిని, అంటే ఒక రకంగా అప్పుడు జరిగిన నాటకీయ పరిణామాలన్నింటిలో కూడా Yanamala Ramakrishnudu గారు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఆ టైంలో ఆయన అండగా నిలబడ్డారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు Yanamala Ramakrishnudu గారిని కూడా అప్పటి నుంచి నెత్తిన పెట్టుకుంటూనే వచ్చారు.
స్పీకరు, తర్వాత తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మధ్య మంత్రి పదవి. అంటే టీడీపీలో టీడీపీ అధికారంలో ఉన్న ప్రతిసారి ఆయన పదవుల్లో ఉన్నారండి, మంత్రి లేదా స్పీకర్ అండి. ఈవెన్ రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్ పదవి ఎమ్మెల్సీగా ఉండగా, రెండు వేల ఇరవై నాలుగులో మాత్రమే ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల, ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ మంత్రి పదవి అయితే ఇవ్వలేదన్నమాట. అది సమస్య. పైగా రాజ్యసభ ఏదో ఆశించినట్టున్నారు, ఈ మధ్య రాజ్యసభ ఖాళీ అయింది కదా, అది ఆశించినట్టున్నారు, అది కూడా ఆయనకు దక్కలేదు. అది ఆయనకు వస్తుందనే అనుకున్నారు. ఒకటి బీద మస్తాన్ రావు గారికి ఇస్తారు, ఇంకోటి యనమల గారికి ఇస్తారు అనుకున్నారు. కానీ రెండు అదే కమ్యూనిటీకి ఎలా ఇస్తారు? ఎవరు. ఆయన అయితే ఆశించారు. ఆయన చెయ్యని పదవి అది ఒక్కటే, ఇంకా ఏమైనా ఉంది అంటే పదవి ఆయన చెయ్యింది అది ఒక్కటే, అదేను కేంద్ర మంత్రి మాత్రమే చేయలే, మిగిలినవన్నీ చేస్తారు. సీఎంలు అంటే ఎలా చేయలేరులే, కష్టం. సో అంత ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ తెలుగుదేశం పార్టీలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, బిల్లుల్లో కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అందుకని ఆయన కొంతమంది తెలుగుదేశం పార్టీలో ముఖ్యులుగా ఉంటూ టీడీపీకి బ్యాక్ బోన్గా ఉన్న కొంతమంది బిల్లులను కావాలని ఆపారు ఆయన. అప్పుడు ఫైనాన్స్ పేషీలో ఎవరు కూడా వీళ్ళ మాట కూడా వినేవాళ్ళు కాదు. టీడీపీలో కొంతమంది నాయకులు వెళ్ళినా సరే వాళ్ళని కేర్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే యనమల గారికి అంత ఫ్రీ హ్యాండ్ ఉండేది, అంత స్వేచ్ఛ ఉండేది. చంద్రబాబు గారు అలా ఇచ్చారు. దానివల్ల చాలామంది ఆర్థికంగా దెబ్బతిన్నారు. సరే, ఇప్పుడు ఇదంతా ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టైం yanamala Ramakrishnudu గారి పొలిటికల్ కెరీర్ మొత్తం మీద, తెలుగుదేశం పార్టీకి ఆయనకి ఉన్న అనుబంధం మొత్తం మీద మొదటిసారిగా ఆయన్ను పార్టీలో టార్గెట్ చేస్తున్నారు. ఆయన్ను పార్టీలో పట్టించుకోవడం మానేశారు ఫస్ట్ టైం అనమాట. ఈవెన్ ఇప్పుడు కూడా ఆయనకేం తక్కువ చేయాలి. ఆయన అల్లుడు ఏలూరు ఎంపీగా ఉన్నారు ప్రస్తుతానికి. ఆయన అసలు ఏలూరు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియదు. ఏలూరులో అసలు అందుబాటులోనే ఉండరు. ఆయన ఆయన ఎంపీగా ఉంటూ ఆయన ఏలూరుకు చీఫ్ గెస్ట్, ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. కానీ ఆయన ఏలూరు ఎంపీగా ఆ గాలిలో టికెట్ ఇచ్చారు, గెలిచారు. ఆయనది ఎక్కడో కడప జిల్లా మైదుకూరు, అతన్ని తీసుకొచ్చి ఏలూరు ఎంపీగా చేశారు. అసలు ఏలూరు ప్రజలు కొన్ని రోజులు అయితే మర్చిపోతారు ఇక్కడ ఒక ఎంపీ ఉన్నారు అనే సంగతి. సరే, అది వేరే విషయం, వేరే సబ్జెక్ట్, మళ్ళీ చూద్దాం. మైదుకూరు ఎమ్మెల్యేగా ఉన్నారు యనమల గారు వియ్యంకుడు. తునిలో వాళ్ళ అమ్మాయి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంత ఉన్నప్పటికీ కుటుంబంలో ఆయన కూడా రాజ్యసభ ఆశించారేమో, ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి ఇవన్నీ చిచ్చు రాజేశారేమో అని అనుకుంటున్నారనమాట ఆ పార్టీలో. మొత్తానికి ఈ దెబ్బతో yanamala Ramakrishnudu గారి హవా తగ్గిపోయినట్టే పార్టీలో. ఇంకా ఆయన్ని ఎవరు పట్టించుకోరు, మాట కూడా వినరు మేబీ. Thank you.